నమస్తే, వీళ్ళు Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో రాజ్ తరుణ్ గారిది పాంచ్ మినార్ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. సో బాగానే ఉంది. రీసెంట్గా రాజ్ తరుణ్ గారిది ఒక మూవీ వచ్చిండే, సో చిరంజీవ అనేసి అయితే వాళ్ళు వచ్చిండే. సో దాని తర్వాత ఇది ఇంకొక మూవీ అనుకోవచ్చు. సో సింపుల్ ఏం లేదు, నేను కొంచెం మధ్య ట్రైలర్ మొత్తం చూసినాక నాకైతే ఒకటే అనిపించింది ఏంటంటే, మనకి రాజ్ తరుణ్కి ఏదైతే ఉందో ఇది చెవు వినిపించదు అనమాట. నిజంగా చెప్పుకోవాలంటే చెవు వినిపించదు, ఎంత మాట్లాడినా సరే ఒక డైలాగ్ వేస్తుంది ఈయనకి వినిపించదని. మనం జాబ్ కోసం చూస్తే జాబ్ దొరక అన్ఎక్స్పెక్టెడ్. నాకు తెలిసిన కాడికి ట్రైలర్ ప్రకారం చూసిన కాడికైతే మనం క్యాబ్ డ్రైవర్ లాగా వర్క్ అయితే చేస్తున్నట్టుండు. ఏదో లోన్ తీసుకున్నట్టుండు, ఆ లోన్ అప్పుల వల్ల ఏదో ఇరికినట్టు కనిపిస్తుంది. ఎలా సర్వైవ్ అయ్యిండు, ఏం మిస్టరీ, అసలు ఏంది లవ్ స్టోరీ కథ ఏంది, ఫ్రెండ్స్ ఏం చేసారు, ఫ్యామిలీ ఏం చేసారు అనే దాని మీద బాగా చూపించింది. ఇక సస్పెన్స్ కూడా ఉంది. ఏంటంటే సస్పెన్స్ ఏంది అంటే మాత్రమే ఒక ఏమంటారు, ఒక పర్సన్ ఒక తండ్రిని కొడుకుని ఒకరు తర్వాత ఒకరు చనిపోతారన్నమాట. దానికి లింక్ మన రాజ్ తరుణ్ గారు ఉంటారు. అసలు ఎట్లా లింక్ అయింది, ఎట్లా ఈ గొడవలంతా ఇరికింది అనే దాని మీద ఉంటుంది. కొంచెం కామెడికల్ లాగానే ఉంది, బాగుంది. కొంచెం సీరియస్నెస్ కొంచెం కామెడీతో పాటు కూడా అనిపించింది అన్నమాట. సో ప్రీవియస్గా చిరంజీవి దానికంటే కూడా ఇది జర బాగా నచ్చింది, జర నయం అనిపించింది నాకు. రాజ్ తరుణ్ గారితో ఒక మంచి కంబ్యాక్ చేయాలనుకుంటున్నాను. సో మూవీ కొంచెం ఇంట్రెస్టింగ్గానే, కామెడికల్ వేగా కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది. మన మంచి కమెడియన్స్ కూడా ఉన్నారు. సో చూడాలి ఎప్పుడు థియేటర్లో రిలీజ్ అవుతుంది సినిమా అంటే మాత్రమే. సింపుల్ చెప్పుకోవాలంటే ఈ వీకే నవంబర్ 21కి థియేటర్స్లోకి వస్తుంది అన్నమాట పాంచ్ మినార్ అనేసి అయితే. సో ట్రైలర్ ప్రకారం అయితే నాకైతే బాగా అనిపించింది. కామెడీ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాను.